స్వచ్ఛమైన నీరు ప్లాస్టిక్ ట్యాంక్లో నిల్వ ఉంచడం వలన త్రాగునీరు కలుషితమవుతుందని మీకు తెలుసా? ప్లాస్టిక్ ట్యాంకులలో నీరు ఉండటం వల్ల ట్యాంక్ లోపల ఆల్గే ఏర్పడుతుంది. అది అనారోగ్యానికి కారణమవుతుంది. అలాగే మైక్రో ప్లాస్టిక్ కణాలు నీటిలో కలవడం వలన కూడా దీర్ఘకాల వ్యాధులకు కారణమవుతుంది. మరెన్నో కారణాల వలన ప్లాస్టిక్ ట్యాంక్లో నిల్వ ఉంచిన త్రాగునీరు సురక్షితం కాదు. BlueLife water purifiers, స్వచ్ఛమైన మరియు శుభ్రమైన త్రాగునీటి కోసం stainlss-steel ట్యాంక్తో ట్యాంక్ను వేరు చేసి, శుభ్రం చేసి, స్వచ్ఛమైన నీటిని తిరిగి నింపవచ్చు. తద్వారా మీ త్రాగునీరు ఎంతో స్వచ్ఛం, మరెంతో శుభ్రం. మీకు అందుబాటులో ప్లాస్టిక్ ట్యాంక్ water purifiers ధరలోనే stainless steel tank water purifiers లభ్యం. మీ దగ్గరలో ఉన్న వాటర్ ప్యూరిఫైయర్స్ డీలర్ను సంప్రదించండి. BlueLife water purifier అడిగి తీసుకోండి. మరిన్ని వివరాలకే సంప్రదించండి 6309894234.